సంస్కృత సుభాషితం అనువాద పద్యం 201. సేకరణ, పద్యరచన సహజకవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: అదత్తే త్యాగతా లజ్జా దత్తేతి వ్యథితం మనః ధర్మ స్నేహాంతరే న్యస్తాః దుఃఖితాం ఖలు మాతరః. భావం: ఎదిగిన ఆడపిల్లకు పెళ్లి కానంత వరకు తల్లికి సిగ్గుగా ఉంటుంది. పెళ్ళైతే కూతుర్ని విడిచి ఉండటానికి తల్లి మనసు బాధపడుతుంది. ఇలా ఒకవైపు కర్తవ్యము, మరొక వైపు మమత, ఈ రెండింటి మధ్య చిక్కుకున్న తల్లుల మనసు దుఃఖిస్తుంది. ఆడపిల్లకు పెళ్లి కానంత వరకు తల్లికెంతయో సిగ్గుండు నుల్లమందు, పెళ్లి అయ్యాక కొమరితల్ విడచియుండ తల్లి మనసెంతో దిగులుగా తల్లడిల్లు. తల్లి మనసెంత దిగులుగా తల్లడిల్లు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.